ఈ నెల ఇరవై మూడున టీపీసీసీ విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం జరగనుంది. పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ అధ్యక్షతన గాంధీ భవన్లో జరగనున్న ఈ భేటీలో రాజకీయాలు, పార్టీ సంస్థాగత అంశాలపై చర్చించనున్నారు. ఈ సమావేశానికి A I C C incharge Meenakshi Natarajan, Revanth, A I C C కార్యదర్శులు విశ్వనాథ్, విశ్వవర్ధన్, ఇతర ముఖ్య నేతలు హాజరు కానున్నారు. రైట్, ఇక ఈ నెల ఇరవై మూడున జరగబోయే టీపీసీసీ విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, ఈ సమావేశానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
శాలిని, ఇరవై మూడవ తేదీ సండే రోజు కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశం జరగబోతా ఉంది. దీనికి మహేష్ కుమార్ గౌడ్, టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన ఈ యొక్క సమావేశం గాంధీ భవన్ లో జరగబోతా ఉంది. ఏఐసీసీ ఇన్ఛార్జ్ గా మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత మొదటిసారిగా జరుగుతున్నటువంటి సమావేశానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, అదేవిధంగా ఏఐసీసీ కార్యదర్శులు విశ్వనాథ్, విశ్వనాథన్, అదేవిధంగా ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, డిసిసి అధ్యక్షులు, అదేవిధంగా పార్టీ అధికార ప్రతినిధులు, అదేవిధంగా ఇటీవల అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులు వీళ్ళందరూ కూడా ఈ యొక్క సమావేశానికి హాజరు కాబోతా ఉన్నారు. దీంతో పాటు పలు అనుబంధ సంఘాల చైర్మన్లు, కార్పొరేషన్ చైర్మన్లు, నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కూడా ఈ యొక్క సమావేశానికి హాజరు కాబోతా ఉన్నారు. విస్తృత స్థాయి రాజకీయ సమావేశంగా ఈ యొక్క సమావేశం పేర్కొనడం జరుగుతుంది. రాష్ట్ర, జాతీయ రాజకీయాలు, పార్టీ సంస్థాగత అంశాలపై ఈ యొక్క సమావేశంలో నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా ఏదైతే కులగణన చేపట్టడం జరిగింది, బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని ఇప్పటికే ముందడుగు వేయడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ విషయంలో ఇప్పటికే ఇటు అసెంబ్లీలో తీర్మానం కూడా చేయడం జరిగింది. ఇవన్నింటినీ కూడా ప్రజల్లోకి రాబోయే రోజుల్లో ఏ విధంగా తీసుకుని వెళ్ళాలి, అదేవిధంగా ప్రభుత్వ పనితీరు పట్ల ప్రజల్లో ఏమనుకుంటా ఉన్నారు, ఇంకా పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా కూడా ఆ కార్యాచరణతో మరింత దూకుడుగా ముందుకు వెళ్లాలని చెప్పేసి పార్టీ భావిస్తా ఉంది. ఇందులో భాగంగానే ఈ యొక్క ఆ సమావేశం నిర్వహించాలని చెప్పి పిసిసి భావించింది. ఈ యొక్క విస్తృత స్థాయి సమావేశంలో పలు కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే ఇప్పటికే ఆ పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే నాయకులు ఉంటారో పార్టీని ఆ మరింత బలోపేతం చేసే దిశగా అయితే ఇప్పటికే అధికారంలోకి వచ్చిన తర్వాత మరింత దూకుడుగా వెళ్లడం లేదనే భావన ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది.
ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో వెనుకబడ్డామనే భావన కూడా పార్టీ నేతల్లో చర్చల్లో ఉంది కాబట్టి సో ఇవన్నిటిపైన చర్చించడానికి సో ఈ యొక్క సమావేశం వేదిక అవుతుందని చెప్పి కూడా పేర్కొంటున్నారు. మరోవైపు ఇటు పిసిసి కార్యవర్గ కూర్పు కూడా ఇప్పటికే పూర్తి స్థాయిలో లేదు, మంత్రివర్గ విస్తరణ, అదేవిధంగా ఇవన్నిటి అంశాలపై కూడా ఈ యొక్క సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. పార్టీని రాబోయే రోజుల్లో మరింత దూకుడుగా ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్లాలి, అదేవిధంగా ఇప్పుడు ఇరవై ఏడవ తేదీన జరిగే ఎమ్మెల్సీ ఎన్నికలు, మూడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇప్పటికే ఆ రెండు ఎమ్మెల్సీ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ పోటీ చేయడం లేదు, కేవలం ఆ గ్రాడ్యుయేట్ స్థానాల్లో పోటీ చేస్తుంది. టీచర్స్ ఎమ్మెల్సీ స్థానాల్లో ఆ రెండు స్థానాలకు మిత్రపక్షాలకు మద్దతు ఇస్తుంది. సో ఈ ఎన్నికల్లో ఎట్లాంటి ఆ విధానాన్ని అవలంబించాలనే విషయంపై కూడా ఈ యొక్క చర్చ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. మొత్తానికైతే రాష్ట్ర జాతీయ రాజకీయాలు, పార్టీ సంస్థాగత నిర్మాణం మరింత ఆ పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్లే విధంగా కూడా ఈ యొక్క సమావేశం ఉంటుంది అని చెప్పేసి కూడా పార్టీ వర్గాలు అయితే చెప్తా ఉన్నాయి.
అలాగే రాజు, మరి కాంగ్రెస్ పార్టీని ఇంకా బలోపేతం చేయడానికి ఎలాంటి ప్రణాళిక చేసే అవకాశం ఉంది?
ఇప్పటికే ఏఐసిసి ఇన్ఛార్జ్ ని కూడా మారవడం జరిగింది. అదేవిధంగా పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది దాటిపోయింది. సో ప్రజల్లోకి ఇప్పటికే చాలా వరకు కూడా పథకాలు కూడా ఇప్పటికే ప్రవేశపెట్టాము. వాటన్నిటిని కూడా ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో వెనుకబడమనే భావన కూడా ఇటు పార్టీలో ఇటు ప్రజల్లో ఉంది కాబట్టి సో వాటన్నిటిని ఓవర్కమ్ చేసుకుంటూ సో ఏ విధంగా వెళ్ళాలి అనే దానిపై అయితే ఈ యొక్క సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా ఆ పిసిసి అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ వచ్చిన తర్వాత జరగబోయే మొదటి ఎన్నికలు, ఇప్పుడు మొదటి ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. అదేవిధంగా పలు కీలకమైన నిర్ణయాలు పార్టీ పరంగా తీసుకున్న నిర్ణయాలు ఏవైతే కామారెడ్డి బీసీ డిక్లరేషన్ లో ఇచ్చినటువంటి బీసీలకు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పడం జరిగిందో ఆ మాట ప్రకారం ఇప్పటికే దానికి సంబంధించి కులగణన పూర్తి చేయడం, దానికి సంబంధించి సర్వే కూడా పూర్తి చేయడం, ఇవన్నీ కూడా పార్టీ సాధించిన విజయాలుగా చెప్పుకోవడంలో విఫలమవుతున్నామని చెప్పి పార్టీ నేతలు భావిస్తా ఉన్నారు. ఇవన్నీ ప్రజలకు చెప్పుకుంటూ సంస్థాగతంగా పార్టీని కొత్త కమిటీలు వేయడంతో పాటు సంస్థాగతంగా ఏ విధంగా ముందుకు వెళ్లాలన్న దానిపై ఒక కార్యాచరణ తీసుకునే అవకాశం కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఏఐసిసి ఇన్ఛార్జిగా వచ్చినటువంటి మీనాక్షి నటరాజన్ కు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, ప్రభుత్వ పనితీరు ఇవన్నిటిపై కూడా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత రాబోయే రోజుల్లో ఏ విధంగా ముందుకు వెళ్లే అవకాశం ఉంటుంది, ఎట్లాంటి ఎట్లా ముందుకు వెళ్ళాలి, ఎట్లాంటి వ్యూహాలతో ముందుకు వెళ్ళాలనే దానిపై అయితే ఈ యొక్క విస్తృత స్థాయి సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది.
Right, thank you Raju.